పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశిస్తున్నారో దానికి ఇంకా ఎక్కువ నాలుగింతలు జరుగుతుందనేసి కూడా ప్రజలు ఊహించుకుంటున్నారు. మొన్న చూసాం ఎలక్షన్స్లో ఇరవై ఒక్క సీటు ఎమ్మెల్యేలు, రెండు సీట్లు ఎమ్మెల్యేలు, ఇరవై ఒకటి గెలవడం, రెండు గెలవడం, దేశంలోనే రికార్డు సృష్టించడం పవన్ కళ్యాణ్ గారి దగ్గర
శాతం స్ట్రైక్ రేట్ మీరు ఒక్కరే ప్రపంచంలో దేశంలో.
జరిగింది. రేపు మొట్టమొదటి సభ ఇది. ఆయన ఒక డిప్యూటీ ఎన్డీఏ కూటమిలో డిప్యూటీ సీఎంగా ఎన్నిక కావడం ప్రజలందరూ కూడా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు బాధ్యతలు ఇంకా ఎక్కువ పెరిగాయి. ఆ బాధ్యతలు, విధి విధానాలు పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో అన్నీ పవన్ కళ్యాణ్ గారు కూలంకషంగా మాట్లాడతారు కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ ఆవిర్భావ దినోత్సవం పద్నాలుగు గ్రాండ్ సక్సెస్ జరుగుతుంది, పిఠాపురంలో జరుగుతుందనేసి కూడా
అంటే పార్టీని ఉద్దేశించి క్యాడర్ పార్టీని ఉద్దేశించి క్యాడర్కి ఏ విధమైన సంకేతం ఇవ్వనున్నారు ఈ దీనికి ప్లేనరీకి నాయకులు?
పార్టీలో రా జిల్లా స్థాయిలో పార్టీ అధికారంలోకి వచ్చింది ఎన్డీఏ కూటమి ఇప్పుడే. ఖచ్చితంగా పార్టీ క్యాడర్ అందరూ కూడా సమాయత్తం అవుతా ఉంది. ఎప్పుడెప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ పార్టీలో అసమ్మతులు ఇవన్నీ ఏమీ లేవు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే చేసేదానికి Janasena కార్యకర్తలు, వీర మహిళలు రెడీగా ఉన్నారు.